ఆ సమాధి రాయికి రోమన్ చైన్ వేసి దానికి రోమన్ సీల్ వేశారంట. రోమన్ సీల్ వేసినప్పుడు ఎవరు తెగించడు. ఎందుకంటే రోమన్ సీల్ ఏంటంటే ఎవరన్నా ఈ సీల్ని తెంపాడా వాడు రోమన్ ఖడ్గం ద్వారా చంపబడతాడు. ఆ రోజు ప్రపంచంలోనే the most powerful is Roman army. వారికి అప్పటికే భయం. మనం గమనించవచ్చు, వారు ఆ సీల్ వేశారనేది బైబిల్లో తెలియజేయబడుతుంది. అంత మాత్రం కాదు, రోమన్ ఆర్మీని కావలి వారిగా పెట్టారంట. రోమన్ ఆర్మీ కావాలనేటప్పుడు ఈ రోమన్ ఆర్మీ గురించి కొంచెం ఎక్కువ చెప్తాను. ఒక మాట అడుగుతా, ఎవరన్నా ఎప్పుడన్నా the risen అన్న మూవీ చూసారా? The risen చూసారా? చూసిన చేతులు బాగెత్తండి. నేను చెప్పే చాలా విషయాలు మీకు అర్థమవచ్చు. చూడాలంటే ఈరోజు చాలా ప్లాట్ఫామ్స్లో ఉన్నాయండి the Risen. I don't know, I think it's there. ఎందులో ఉంది చూడండి ఒకసారి. ఇంటికి వెళ్ళి ఏం చేస్తారు చూడండి, కొంచెం అర్థమవుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఆ సిలువ వేస్తామో, సిలువ వేసిన తర్వాత ఎట్లా డీల్ చేస్తారో, it is the raw truth. మీకు మంచిగా సినిమాలాగా ఫ్యాబ్రికేట్ చేసి ఉంటుంది, చాలా రాగా ఉంటుంది, ఇదిరా అసలు సంగతి అన్నట్టు ఉంటుంది. కానీ ఆ రిజన్ మూవీ చేస్తానికి కారణం ఏంటంటే the Centurion, ఆ సెంచురియన్ నిజంగా దేవుని కుమారుడని ఆ శతాధిపతి పనే ఆయన చచ్చేలాగా చూస్తాం, దాని తర్వాత ఆయన పాతిపెట్టేలాగా చూస్తాం, దాని తర్వాత అక్కడ రోమన్ సీల్ వేసినప్పుడు దానికి కావాలంటాం. సో ఆయన ఆర్మీయే కావాలన్నారు, ఆ 100 మందిలోనే కావాలన్నారు. కానీ సడన్గా పునరుద్ధరణుడు అంటే ఎట్లా అయ్యాడు, ఎవడు తెంపాడు? The whole research జరిగింది. ఆ రీసెర్చ్లో తను రక్షించబడ్డాడు, తను మార్చబడ్డాడు, తను క్రీస్తుని వెంబడించే వ్యక్తిగా మారాడు. ఆది సంఘములో ఒక మెంబర్గా చేరాడు, అపోస్తులతో పాటు సువార్తను ప్రకటించాడు. ఏంటి, ఒక అన్యుడు, రోమన్ సెంచ్యూరియన్. కారణం ఏంటి అని చూసినప్పుడు వారు ఆర్మీని పెట్టారు. ఇంత డబుల్ డబుల్ ఆర్మీని పెట్టారు. అంటే ఒక గ్రూప్ పడుకుంటే ఒక గ్రూప్ కావాలంటారట, ఒక గ్రూప్ పడుకుంటే ఒక గ్రూప్ కావాలంటారట. ఇదిగో కావాలని పెట్టారు. మొదటి రోజు ఏమవ్వాలే, రెండో రోజు ఏమవ్వాలే, మూడో రోజుకి ఏమైంది, మూడో రోజు ఏమవ్వాలి, మూడో రోజు అయిన వెంటనే ఏమైందంట బైబిల్లో చదువుదామా? ఆదివారం ఉదయమునే, let's get to that verse. Where is it? Is in John 20. కాదు కాదు కాదు, get me that verse. The angel,
Matthew 28 verse 2.
Matthew 28 చదవండి.
ఇదిగో ప్రభుదూత పరలోకం నుండి దిగివచ్చి,
మాథ్యూ 28 చదవండి. మాథ్యూ 28 వర్స్ ఏంటి?
Second verse,
Second verse. ఇదిగో ప్రభు దూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి దొర్లించి, ఆహా ఆగండి, పరలోకం నుండి ఒక్క దూత దిగి వచ్చిందంట.
పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు
ఈ రోమన్ సైన్యాలందరూ పెట్టుకుని ఉన్నారు. పరలోకం నుండి ఒక్క దూత దిగి వచ్చిందంట, ఆ రాయిని దొర్లించిందంట, ఆ రాయి పైన కూర్చుందంట.
అక్కడ భూకంపం వచ్చిందంట. యేసు ప్రభు శిలువలో మరణించినప్పుడు ఏమొచ్చింది? భూకంపం. ఆయన భూమి కింద భాగంకి వెళ్ళాడు. దూత వచ్చింది, రాయి దొర్లించింది, కూర్చుంది. ఏమొచ్చింది? భూకంపం. Is coming back, is coming back. ఆయన వచ్చే ఫోర్స్కి భూమి అదురుతుంది. ఏం చేస్తావు? ఎందుకంటే ఆయన నువ్వు అనుకున్నట్టు ఏదో 10 మంది వచ్చి సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఒక్కడిగా శత్రు సమూహాన్ని మొత్తం నిరాయుధులుగా చేసి పడేశాడు. ఆయన వస్తున్నాడంటే ఇన్ఫాక్ట్ యేసు ప్రభు అంటాడు, నాకు సహాయం కావాలంటే తండ్రిని అడిగితే he send me legions of angels. ఆ లీజన్ ఒక లీజన్ అంటే కనీసం 4,600 అండ్ చేంజ్ వస్తారు. ఒక లీజన్ అంటే minimum legion, highest legion 7,000 ఉంటారు. అంటే ఒక్క లీజన్ అంటే అన్ని కొన్ని I think 6 or 12, 6, 6 legions I guess. 6 లీజన్లు వస్తారంటే ఇంకా క్యాలిక్యులేట్ చేసి చూడండి. ఒక్క దూత వస్తేనే మనుషుడు పని అయిపోతుంది. ఎందుకంటే పాత నిబంధనలు మనం చూసినప్పుడు 1,85,000 పీపుల్ని ఒక్క రాత్రికి ఒక్క దూత చంపిందంట కత్తితో. ఒక్క దూత 1,85,000 పీపుల్ చంపినప్పుడు ఒక లీజన్ వస్తే, 6 లీజన్స్ వస్తే ప్రపంచం ఉంటుందా? దేవుడు అంటాడు, అరే నాకు హెల్ప్ కావాలంటే నేను తండ్రికి చెప్తాను, అన్ని లీజన్స్ దిగుతాయి, ఏంజల్స్ అంటే ఆర్మీ దిగుతుంది పరలోకం నుండి. ఒకడు ఉండడు అడ్రస్, కానీ మిమ్మల్ని చంపుతానికి రాలే, జీవితం ఇస్తానికి ఇచ్చాను. కానీ ఆయన తిరిగి పునరుద్ధానుడే లేచేటప్పుడు ఏమైందంట? ఒక్క దూత వచ్చిందంట. నాకు ఇంకా ఆ దూత గురించి అనుకుంటేనే ఒక ఎక్సైట్మెంట్ కలుగుతుంది. ఎందుకంటే ఆ దూత మెరుపులాగా ఉందంట. ఎందుకంటే అక్కడ చదివి చూడండి, ఆ దూత it's like lightning bright, మెరుపులాగా ఉందంట. ఆ ఒక్క దూత కత్తి తీసుకుని అక్కడ ఉన్న సైనికులందరినీ చంపి, లేకపోతే కొట్టి, దాని తర్వాత ఆ చైన్ని తెంపి, దాని తర్వాత దొరికినట్టు లేదు. ఆ సెంచురీని మార్క్ చేస్తారు. రోమన్ హిస్టరీ రికార్డ్స్లో రాయబడి ఉంది. It is documented. ఈరోజు కూడా ఆ డాక్యుమెంట్స్లో ఉన్నాయి. ఎందుకంటే ఈ case was a very big case, వాళ్ళకి చాలా పెద్ద కేసు ఇది. ఈ కేసును డీల్ చేస్తూ ఆ కేసులో వాళ్ళు రాసింది ఏంటంటే, ఇది ఎవరో ఈ సంఖ్యల్ని ఏదో సుత్తె పెట్టుకుని, మేకులు పెట్టుకుని, లేకపోతే రంపం పెట్టుకుని కట్ చేసింది కాదు, అలా కట్ చేయబడలేదు. ఆ సంఖ్యలు ఎలా తెగాయంటే, ఒక బాంబు పెట్టి, ఎప్పుడన్నా లోపల ఏదైనా పెట్టి, బయట లోపల నుండి ఒక బాంబు పెట్టి బయట ఏదైనా కట్టి పెట్టి పేలుస్తే ఆ లోపల ఎనర్జీ తట్టుకోలేక ఈ సంఖ్యలు అలా చీల్చుకుని, అంటే సంఖ్యలు ఎలా ఉంటాయి, ఇలా నట్స్ ఉంటాయి కదా, చీల్చుకుని తెగిపోయి. ఇది ఎట్లా చీల్చుకుని తెగింది, ఇది ఎవరో కోసింది కాదు, ఇది ఇట్లా చీల్చబడింది ఏంటి అనేది రోమన్స్ దాంట్లో డాక్యుమెంట్ చేయబడింది. అంటే నేనంటాను, క్రీస్తును మృతుల్లో నుండి లేపిన ఆత్మ, the power of the Holy Spirit. ఏం అడ్డు ఉంటుంది? ఏ బంధకాలు అడ్డు ఉంటుంది? ఏ సంఖ్యలు అడ్డు ఉంటాయి? పరిశుద్ధాత్మ శక్తి ముందు ఏ శక్తి నిలబడుతుంది? ఎందుకంటే దూత వచ్చి అక్కడ సంఖ్యలను వెపలే, పరిశుద్ధాత్మ శక్తి ఆ పవర్కి చీల్చబడింది. దూత వచ్చిందంట, రాయిని దొర్లించి కూర్చుని, welcome my master, welcome my lord అని కూర్చున్నాడు. ఏ దూత దిగి ఉండొచ్చు?
ఏమో చాలా ప్రధాన దూతలు ఉన్నాయి, ఘనమైన దూతలు ఉన్నాయి. ఇంకా లేఖనాల్లో చూస్తే, ఇంకా హీబ్రూ లిటరేచర్లో చూస్తే, లేఖనాల్లో చూస్తే ఇంకా మెన్షన్స్ పేర్లు క్లియర్గా ఉంటాయి. అపవాదిని మొదట బంధించి, లేకపోతే పడిన దూతల్ని బంధించి పడేసింది రఫాయల్ అంటారు, one of the fighter. But then ఇక్కడ చూసినప్పుడు ఆర్మీ చీఫ్ మికాయేలు. ఎందుకంటే మోషే సమాధిని ఆ సాతాన్ని తీసుకుంటానికి వస్తే ఎవరు వచ్చింది? మికాయేలు వచ్చాడు. The Lord rebukes you Satan. In fact Persia ప్రాంతంలో గాబ్రియేలు వార్తను అందిస్తానికి వచ్చినప్పుడు పర్షియా దేశపు వాయుమండల అధిపతులు ఆటంకపరిచినప్పుడు మికాయేలు వస్తాము, మికాయేలు వచ్చి పోరాడి గాబ్రియేలు వార్త వచ్చేలాగా అందిస్తాము. So you know Michael as the fighter angel, Michael. So Michael అనేటప్పుడు ఆ మికాయేలు దూత I think మెరుపులాగా దిగి, heavens warrior, heavens army chief, ఆయన దిగి వచ్చి రాయి రా, నేను ఎస్కాట్ చేస్తాను, నేను ఒక్కని వచ్చాను రా, ఎందుకంటే నీకు ఎస్కాట్ అక్కర్లేదు, నేను welcome చేస్తాను వచ్చాను రా. ఎందుకంటే ఆయన వచ్చిన విధానం చూసినప్పుడు అసలు ఇది ఒకవైపు పెడితే అక్కడ ఉన్న పుకార్లు చూడాలి తమాషా. ఎందుకంటే వారే రాస్తారు ఆ రోమన్స్కే ఏంద్రా వీళ్ళు అన్నట్టుగా. ఎందుకంటే ఈ రోమన్స్ ఎలాగ పడ్డారంట ఈ సైనికులు, ఆ దూత దిగి వచ్చిన దెబ్బకి వీరు ప్యారలైజ్ అయి పడ్డారంట, చచ్చినోళ్ళలాగా పడ్డారంట. ఆ హిస్టరీలో వాళ్ళు రాస్తారు, మేము బాడీ ప్యారలైజ్ అయిపోయింది మాది, మేము చూస్తున్నాం కానీ నోరు తెరవలేకపోతున్నాం, కాలు వణకలేకపోతున్నాం, అట్లా ఫ్రీజ్ అయిపోయి ఉన్నాం. కానీ ఏం జరుగుతుందో చూస్తున్నాం, ఒక దూత వచ్చింది, ఇప్పుకుని వెళ్ళింది. It is recorded in the documentation, Roman documentation. ఇక్కడ చూసినప్పుడు బైబిల్ ఒకటి ఏమైనా రాయబడింది చదువుదామండి.